శ్రీనివాస వెంకటేశ వైకుంఠవాస వెంకటగిరివాస గోవింద గోవింద.
ప్రచోదయాత్ తన్నో ప్రచోదయాత్. దీపబ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థిత యావత్ కర్మ సమాప్త్యర్థ సుస్థిరో భవ ఇతి దీపం ప్రజ్వలం కర్పూర నీరాజనం సమర్పయామి.
చూడండి, కగ్గంటి కగ్గంటి ఆంజనేయ స్వామి దేవస్థానం. శ్రీనివాస వెంకటేశ అండి, కగ్గంటి కగ్గంటి ఆంజనేయ స్వామి దేవస్థానం. ఆ మహానుభావుని ఆశీర్వాదం బాగుండల్లా. స్వామి పూజారి వారు, స్వామి మూర్తి స్వామివారు చూడండి, ఆయన హారతి చేసి మహానుభావుని సేవలో ప్రతి ఒక్కరు ఉండాలని మహానుభావుడు ఒక మంచి చేసేందుకు మహానుభావుని ఆశీర్వాదంతో స్వామి పూజ చేస్తున్నాడు. శ్రీనివాస కైలాసవాస గోవింద గోవింద గోవింద. శ్రీనివాస లక్ష్మీనారాయణ కైలాసవాస గోవింద గోవింద గోవింద. కగ్గంటి ఆంజనేయ స్వామి దేవస్థానం ఇది. ఈ దేవస్థానంలో స్వామివారు పూజా విధానం ప్రతి ఒక్కటి చాలా మంచిగా ఉంటుంది.
ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ అస్తు, అహన కనకాది ప్రాప్తిరస్తు, అష్ట ఐశ్వర్య ప్రాప్తిరస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు.
ఈ దేవస్థానంలో చాలా శక్తివంతమైన దేవస్థానం.
శ్రీ ఆంజనేయ స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
ఆ మహానుభావుని ఆశీస్సులు అన్నీ బాగుండాలని ప్రతి ఒక్కరిని ఈ దేవస్థానంకి వచ్చి ప్రతి ఒక్కరూ ఆ మహానుభావునికి ఎటువంటి కష్టం ఉన్నా ఆ మహానుభావునికి ప్రతి ఒక్కరూ వేడుకొని ఇక్కడ మహా మహానుభావుని శక్తి స్వరూపం చాలా చాలా ఎక్కువైంది, చాలా విలువైంది మహానుభావుంది.
ఓం దీర్ఘాయుష్మాన్ భవతు అస్తు, అహన కనకాది ప్రాప్తిరస్తు, అష్ట ఐశ్వర్య ప్రాప్తిరస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు, ఆంజనేయ స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
కగ్గంటి ఆంజనేయ స్వామి దేవస్థానం అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే. చాలామంది ఈ మహానుభావునికి ఇక్కడ వచ్చి పూజించి ఆ మహానుభావుని ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ చల్లగా నిండు నూరేళ్ళు ఆయన ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం.
శ్రీ ఆంజనేయ స్వామి పాదతీర్థం శుభం.
చూడండి, మహానుభావుడు ఎలా ఉన్నాడో. ఇది దేవస్థానం లోపల భాగం, దేవుని దేవస్థానం. ఇలాగా ప్రదర్శన విధానం ఇలా ఉంటుంది. చాలా చల్లగా ఉంది, చాలా తృప్తిగా ఉంది దేవస్థానంకి వచ్చినందుకు. మహానుభావుని దేవస్థానం వెనుక భాగం ప్రతి ఒక్కరు చూడండి, తెలుసుకోండి. ఇక్కడ చాలా మంచిగా జరుగుతుంది పూజలు. ఇక్కడ అంతా పొలాలు ఉన్నాయి.
నేను ఎట్లా చేసేది? నేను నాగరాత్రి.
ఈ విఘ్నేశ్వరుడు మొదట ఈ విఘ్నేశ్వరుని పూజించాల ప్రతి ఒక్కరు. తర్వాత ఇవన్నీ పొలాలు, అంతా దేవస్థానంకి పొలాలు ఉన్నాయి. చక్కటి ప్రదేశం ఇది. దేవస్థానం వెనక భాగం. స్వామివారి లోపల దేవస్థానం భాగం. ఆ మహానుభావుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని ఆ మహానుభావుని దేవస్థానంలో మేము వెళ్ళాము. ప్రతి ఒక్కరూ ఈ మహానుభావుని వచ్చి పూజించండి, ప్రార్థించండి. చాలా శక్తివంతమైన దేవస్థానం, చాలా గొప్ప దేవస్థానం. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ ఈ దేవస్థానానికి వచ్చి ఆ మహానుభావుని పూజించండి. కగ్గంటి, ఇది గోరంట్ల రోడ్డు, కగ్గంటి దేవ కగ్గంటిలో ఉండే దేవస్థానం. ప్రతి ఒక్కరూ రాండి. మహానుభావునితో ఆశీస్సులతో మంచిగా అందరూ చల్లగా ఉండండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద గోవింద.